Today I will discuss about the 5 foods which causes cancer. ఈరోజు నేను 5 రకాల ఫుడ్స్ వల్ల cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెబుతున్నారు. అవేంటో మనం తెలుసుకుందాం. ఇది ఆల్కహాల్. ఎవరైతే ఇష్టం వచ్చినట్టు రెగ్యులర్గా మందు తాగుతారో వాళ్ళకు మైటోకాండ్రియా దెబ్బతింటుందట, అది దానివల్ల cancer వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పేసి చెబుతున్నారు. అంతేకాకుండా ట్రాన్స్ఫ్యాట్ అంటే ఇవి కృత్రిమంగా
ఉత్పత్తి చేయబడిన కొవ్వులు. ఇవి సాధారణంగా వేయించిన ఆహారాలు అంటే ఫ్రైడ్ రైస్లు, ఫ్రైడ్ మిర్చీలు, ఓకేనా, వేయించిన చిప్స్. సో ఇలాంటి ప్రాసెస్ ఫుడ్లు, ఈ స్నాక్స్ వల్ల ఈ cancer వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే
కాల్చిన మాంసం. సో ఎవరైతే అధిక ఉష్ణోగ్రతల వద్ద మాంసాన్ని కాలుస్తారో దానివల్ల ఏమవుతుంది, హైడ్రోసైక్లిక్ అమిన్స్ మరియు పాలీసైక్లిక్ ఆరోమేటిక్ హైడ్రోకార్బన్స్ వంటి హానికరమైన రసాయనాలు మాంసాన్ని అధిక ఉష్ణోగ్రత వద్ద వండినప్పుడు ఏర్పడతాయి అన్నమాట. ఈ రసాయనం వల్లనే cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటున్నాయని చెప్పేసి చెబుతున్నారు. సో ఎప్పుడైతే మీరు కనుక మీరు తీసుకొచ్చిన మాంసాన్ని అధిక ఉష్ణోగ్రతల వద్ద వేడి చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు వెల్లుల్లి యాడ్ చేయండి, కొంచెం దీని యొక్క ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే అడ్వాన్స్ గ్లైకేషన్ ఎండ్ ప్రోడక్ట్స్ అంటే వీటిని ఏమంటారంటే ఎవరైతే ప్రోటీన్ను చక్కెరను కలిపి అధిక ఉష్ణోగ్రతల వద్ద వేడి చేసిన తర్వాత వచ్చిన ఫుడ్ని తింటారో వాళ్ళకు కూడా ఈ cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుందని చెప్పేసి చెప్తున్నట్టు. నార్మల్గా కొన్ని కొన్ని ఐస్ క్రీమ్ ఎలా ఉండాలి, చల్లగా ఉండాలి, కానీ వాడు ఫ్లేవరు మంచి పొగ మీద వేడి వేడి ఉన్న పొగతో ఉన్న ఐటమ్ కూడా ఐస్ క్రీమ్ మీద వేసి తీసుకొస్తాడు అన్నట్టు. అంటే అక్కడ ఏమవుతుందంటే చక్కెరను ప్రోటీన్ను అధిక ఉష్ణోగ్రతలు వేడి చేయడం వల్లనే మనకు ఆ ఐటమ్ అనేది తయారవుతుంది. కాబట్టి ఇలాంటి ఐటమ్లు తీసుకునే ముందు కూడా ఆలోచించాలి. ఓకే. అండ్ ఇంకోటి ఏంటిదంటే ప్రాసెస్ చేసిన మాంసాలు. నార్మల్గా ప్రాసెస్ చేసిన ఫుడ్లో నైట్రేట్లు ఉంటాయట, ఇవి cancer ప్రమాదాన్ని పెంచుతాయట. సో కాబట్టి ప్రాసెస్ చేయబడిన ఈ ఫుడ్ను ఎంత తక్కువ తింటే అంత మంచిదని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. సో ఎవరికి ఎలాంటి అలవాట్లు ఉన్నా కూడా అది వారానికి ఒక రోజు ఫ్రీ డే అని చెప్పేసి ఆ ఒక్కరోజు మాత్రమే మీ ఇష్టం ఉన్న ఫుడ్ను తినండి. మిగిలిన 6 డేస్ ఒక మంచి ఆర్గానిక్ ఫుడ్ను, సలాడ్స్ని, జ్యూస్లను, ఓకే, అవసరం అనుకుంటే ఫాస్టింగ్ని కానీ లేదా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కానీ ఇలాంటి అలవాట్లు ఉన్నట్లయితే క్యాన్సర్లు వచ్చే అవకాశాలు చాలా తక్కువ అని చెప్పేసి చెబుతున్నారు.